మెగా ఫ్యామిలీలో ఈ మధ్యకాలంలో జరిగిన సంఘటనల గురించి మీకు కొత్తగా చెప్పవలసిన పని లేదు. allu arjun గురించి పరోక్షంగా నాగబాబు చేసిన ట్వీట్ వల్ల రచ్చరచ్చ అయింది. ఏకంగా తన అకౌంట్ ని కొన్ని రోజులు డీయాక్టివ్ చేసిన నాగబాబు మళ్లీ ఆ ట్వీట్ డిలీట్ చేసిన తర్వాత ట్విట్టర్లోకి రీఎంట్రీ ఇచ్చాడు. గొడవ ఇక్కడికే అయిపోలేదు. ఈ క్రమంలోనే allu arjun షాకింగ్ నిర్ణయం తీసుకున్నాడని సోషల్ మీడియాలో టాక్ నడుస్తుంది. మెగా ఫ్యామిలీలో విభేదాలు ఉన్నాయనేది సోషల్ మీడియాలో గత కొన్నాళ్ల నుంచి వినిపిస్తుంది. బన్నీ మెగా ఫ్యామిలీకి దూరం అయ్యాడని, అందుకే చరణ్తో అంతంత మాత్రంగానే ఉంటున్నాడని నెటిజన్లు అనుకుంటున్నారు. ఇందుకు తగ్గట్లే పుట్టినరోజున వీళ్ళిద్దరూ ఎవరూ కూడా ఒకరికి ఒకరు విషెస్ చెప్పుకోకపోవడం లాంటివి ఇవి నిజమే అని అందరూ అనుకునేలా చేశాయి. ఇందులో నిజ నిజాలు పక్కన పెడితే కొన్ని రోజుల ముందు నాగబాబు పరోక్షంగా బన్నీ గురించి చేసిన ట్వీట్ పెద్ద దుమారమే రేపింది. ఏపీ ఎన్నికల ప్రచారంలో భాగంగా చివరి రోజు allu arjun నంద్యాల వెళ్లాడు. వైఎస్ఆర్సీపీ తరపున ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న తన స్నేహితుడు శిల్పా రవిచంద్రారెడ్డి కోసం అక్కడికి వెళ్లాడు. దీని గురించి నేరుగా చెప్పకుండా మనవాడు పరాయివాడని నాగబాబు ట్వీట్ చేశాడు. దీంతో బన్నీ ఫ్యాన్స్ రెచ్చిపోయారు. సోషల్ మీడియాలో ఘోరంగా ట్రోల్ చేశారు. ఇదంతా బన్నీ కూడా నచ్చలేదని, దీంతో మెగా ఫ్యామిలీకి ఉన్న వాట్సాప్ గ్రూప్ నుంచి ఎగ్జిట్ అయిపోయాడని అనుకుంటున్నారు. ఇందులో నిజమేంటనేది క్లారిటీ రావాల్సి ఉంది.